విజ్ఞత కలిగి జీవించాలి. తెలివితేటలు, ఇంద్రియ నిగ్రహం, విశ్వాసం, ప్రేమ, సహనము, ఇది మీరు చేయవలసినటువంటి కార్యాలు. ఇవి ఏ తాతలో లేకపోతే ఏ తాతల్లో ఉంటుందో ఆ తాతల యొక్క ఆశీర్వాదాలు బిడ్డలకు సంక్రమిస్తాయి. ఇక రెండవదిగా తీతు గారు రాసిన శుభ లేఖ రెండవ అధ్యాయము మూడు నాలుగు ఐదు వచనంలో నానమ్మలారా మీకు ప్రభు చెప్తున్నారు. ఏంటో తెలుసా? ఆ చదవండి. వీళ్ళకి మగవారికైనా ఎక్కువగా ఉన్నాయి. పాపం తీతు గారు చాలా ఎక్కువ రాసేసారు ఆడవాళ్ళ గురించి. ఆ చదవండి.
అట్లే వృద్ధ స్త్రీలు
అట్లే వృద్ధ స్త్రీలు మొట్టమొదటిగా ఇతరులపై అపవాదములు వేయకూడదు.
ఇతరులపై అపవాదములు వేయక.
అంటే ఏంటి? ఇతరులపైన నోరు పడేసుకోకూడదు. ఇతరులపై నోరు పడేసుకోకూడదు. ఖాళీగా ఉన్నాము కదా, వెళ్ళిపోయే వాళ్ళని వచ్చే వాళ్ళని కామెంట్ చేద్దాం, నాలుగు మాటలు అందాం, నాలుగు మాటలు పడేద్దాం, వాళ్ళు తగులు పెట్టేద్దాం అని పీటల మీద ఇంటి గుమ్మాల మీద కూర్చొని.